U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు స్టార్ట్ చేశారు సార్. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీయా మీది?
Forty three.
Forty three ఇయర్సా? Super. Forty three years నుంచి అప్పటికి ఇప్పటికి బిజీగానే ఉన్నారు. ఓకే. ఆహ్, srikanth గారు అసలు ఫస్ట్ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసే ముందు అసలు మీ గురించి మీరు చెప్పండి. అసలు srikanth గారు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు?
చెన్నై అండి, మద్రాసు.
చెన్నై.
మా పెద్దనాన్నగారు మేకప్ మ్యాన్.
మీ పెద్దనాన్న గారు మేకప్ మ్యానా?
ఆయన గుమ్మడి గారికి, కృష్ణకుమారి గారు, కృష్ణరాజు గారు, సత్యనారాయణ గారు, కైకాల సత్యనారాయణ గారు చాలామంది చేశారు.
కైకాల సత్యనారాయణ గారు.
ఆయన ద్వారా వెళ్ళాను నేను.
హుహు.
ఆయన
డైరెక్ట్‌గా మేకప్ మ్యాన్‌గానే వెళ్లారా? మీ పెద్దనాన్న గారి దగ్గర?
మేకప్ మ్యాన్, మేకప్ మ్యాన్ గారు.
ఓకే.
మా పెద్దనాన్నగారి శిష్యులు చాలామంది ఉన్నారండి.
హ్మ్.
శారద గారు, రమణ గారు అని,
హ్మ్.
జయప్రద వెంకటేశ్వరరావు అని, చిరంజీవి గారు శివ, ఆయన శిష్యులు చాలామంది ఉన్నారన్నమాట.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఆయనతో పని, ఆయన దగ్గర అసిస్టెంట్ చేసిన వాళ్ళందరూ అందరూ బాగున్నారు, అందరూ హ్యాపీగా.
హ్మ్. సో, మీరు మీ పెద్దనాన్న గారి ద్వారా మీరు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారా?
అవునండి, అవును.
ఫస్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత అంటే మీరు రావడం రావడమే మేకప్ మ్యాన్‌గా వచ్చారు కదా! ఫస్ట్ మేకప్ మ్యాన్‌గా మీ కెరియర్ స్టార్ట్ అయ్యింది, మీరు స్టార్ట్ చేసింది ఎవరితోటి?
స్టార్ట్ చేసిన ఫస్ట్ అయితే నేను ప్రకాష్ రాజ్ గారు.
ప్రకాష్ రాజ్ గారు.
ప్రకాష్ రాజ్.
వావ్! సూపర్.
సంకల్పం అని మా మేకప్ మ్యాన్ రత్నం గారి డైరెక్షను, సూర్య మూవీస్ అనమాట.
హ్మ్. ఓకే.
ఆ సినిమాకి నేను పనిచేశాను.
హ్మ్.
శరత్ గారని చీప్ అనమాట. నేను ఫస్ట్ అసిస్టెంట్గా పనిచేశాను.
హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రకాష్ రాజ్ గారు ఫస్ట్ ఫస్ట్
ఓకే. హ్మ్. ప్రకాష్ రాజ్ గారికి ఫస్ట్ మీరు makeup man.
Makeup.
Okay. So, Prakash Raj గారి తర్వాత?
Prakash Raj గారి కంటే ముందుసారి సుధాకర్ గారు.
ఓకే. ఫస్ట్ సుధాకర్ గారా?
ఫస్ట్ సుధాకర్ గారు, ఫస్ట్ సుధాకర్ గారు, సుధాకర్ గారు తర్వాత ప్రకాష్ రాజ్.
ఆహా! ఓకే. హ్మ్. సుధాకర్ గారి తర్వాత ప్రకాష్ రాజ్ గారు. సుధాకర్ గారు అంటే జనరల్‌గా మామూలుగానే సుధాకర్ గారు చాలా అందంగా ఉంటారు.
అవును, అవును, అవును,
మంచి కలరు, మంచి, మంచి గ్లామర్ ఆయనది.
అవును.
సో, జనరల్‌గా నాకొక చిన్న డౌటు, అంత అందంగా ఉన్న వాళ్ళకి కూడా మేకప్ కంపల్సరీయా సార్ స్క్రీన్ మీద కనిపించాలి అంటే?
స్క్రీన్ మీద వేయాలండి, వేస్తేనే బాగుంటారు.
హ్మ్.
లేకపోతే అన్నీ హెవీగా వేసుకునేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్.
తర్వాత <clears throat> colours వీటిని బట్టి లైట్గా వేస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ లైట్గా బేస్ చేసి అది వేస్తే బాగుంటుంది.
సార్ ఇప్పుడు మీ పెద్దనాన్న గారు ఫస్టు మన చాలా మంది ఆర్టిస్టుల పేర్లు చెప్పారు. ఒక కృష్ణకుమారి గారు కానివ్వండి, గుమ్మడి గారు కానివ్వండి, సత్యనారాయణ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే విలక్షణ నటులు. ఆహ్, సత్యనారాయణ గారిని తీసుకుంటే ఆయన చేయని క్యారెక్టర్ లేదు. ఆహ్, అఫ్‌కోర్స్ అంటే ఆహ్, ఒక టైంలో ఆయన చాలా బిజీ ఆర్టిస్ట్. అలాంటి వాళ్ళకి మేకప్ వేయాలి అంటే ఒక యమధర్మరాజు గెటప్ వేసినా, లేకపోతే కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేశారాయన.
ఇలాంటి మేకప్స్ జనరల్‌గా వేయాలి అంటే కొన్ని స్- గంటలు టైం పట్టేదనేవాళ్ళు అప్పట్లో. ఇప్పటికి పట్టినా అప్పుడంత టైం ఇప్పుడు పట్టట్లేదు.
ఇప్పుడే ఎక్కువ పడుతుంది ఆ గెటప్‌లేయాలంటే.
అవునా?
మాకు అప్పుడు అంత ఉండేది కాదు.
అదేంటి సార్ అప్పట్లో పాన్ కేక్స్ అని, హెవీ మేకప్స్ అని చాలా ఉండేవనేవాళ్ళు కదా!
వేసినా
వాటికే టైం ఎక్కువ పట్టేదనేవాళ్ళు కదా!
అంటే ఆయన ఫేసు ఎలా పే- చేసినా కూడా గంభీరత వచ్చేసిద్దండి.
సత్యనారాయణ గారా?
సత్యనారాయణ గారు.
ఆ!
ఇప్పుడుండే ఆర్టిస్టులని ఆ- ఆ రేంజ్లో తీసుకురావాలంటే కొంచెం కష్టం.
హ్మ్. హ్మ్.
ఉమ్, ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి, వాళ్ళు ఇమిడిపోతారు అందుట్లో.
హ్మ్.
వచ్చి మేకప్ చైర్లో కూర్చొని స్టార్ట్ చేసిన తర్వాత యముడి గెటప్ వేస్తున్నాం అంటే ఆ- ఆ ఫీల్ వచ్చేసింది. ఆ ఫేస్లో అలాంటి ఫేస్లు అనమాట.
యమధర్మరాజు. ఆ!
ఆ ఫేస్లే కొంచెం ఏ మీసం పెట్టినా, ఏ సైడ్స్ పెట్టినా, గడ్డం పెట్టినా, ఇగ్గు పెట్టినా, ఇప్పుడు ఇగ్గు పెడితే ఎవరికి బాగోదండి.
అవును. హ్మ్.
ఆ విగ్గులు వాళ్ళకి పెడితే బాగుండే, ఎందుకంటే వాళ్ళ ఫేస్లు కానీ దృఢంగా ఉండేవాళ్ళు, బాగా ఉండేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. మీ పెద్దనాన్నగారు మేకప్ మ్యాన్‌గా చేస్తున్న టైంలో అప్పుడు నాకు తెలిసి మీరు చిన్న పిల్లోడు.
ఆ.
సో, అప్పుడు మీరేం ప్రొఫెషన్‌లో లేరు. మీరు షూట్స్‌కి వెళ్తూ ఉండేవారా అప్పట్లో అబ్జర్వ్ చేయడానికి?
నే- ఆ, ఆ, చూస్తూ ఉండేవాడిని.
చూసేవాళ్ళు. దాన్ని బట్టి
అదే ఊర్లో ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు ప- వెళ్తే షూటింగ్ తీసుకెళ్ళేవాళ్ళు.
ఏ ఊరు మీది?
మాది గుంటూరు దగ్గర పొన్నూరు అండి.
గుంటూరు దగ్గర పొన్నూరు.
పొన్నూరు.
ఆహ్, సో, మీరు చెన్నైకి ఎప్పుడు వెళ్లారు మరి?
Eighty one
Eighty one. మే ఎంత వయసు ఉంటుంది సార్ మీకప్పుడు?
అప్పుడు eighteen years.
Eighteen years. Eighteen ఇయర్స్‌కి కెరియర్ స్టార్ట్ చేసేసారా? హ్మ్. అయితే అప్పటికి ఇప్పటికి చాలా మంది ఆర్టిస్ట్‌లను చూసుకుంటే మీరన్నారు అప్పట్లో ఆర్టిస్ట్‌లందరూ కూడా మేకప్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడే ఇమిడిపోయేవాళ్ళు ఆ క్యారెక్టర్‌లో అని చెప్పేసేసి.
అవును.
అయితే కానీ అప్పుడొచ్చేసేసి హీరోయిన్స్ కానీ, హీరోస్ కానీ చూస్తే ఒక 'ఎన్టీ రామారావు' గారు కానివ్వండి, ఆహ్, వీళ్ళకి అంటే కొంతమంది క్యారెక్టర్స్ చేసే వాళ్ళకి 'అక్కినేని నాగేశ్వరరావు' గారు కానివ్వండి, 'శోభన్ బాబు' గారు కానివ్వండి, కొన్ని గెటప్స్‌లో ముఖ్యంగా 'ఎన్టీఆర్' గారు చాలా అద్భుతంగా అంటే ఆయన మేకప్ ఒక కృష్ణుడి గెటప్ వేయాలి అంటే కొన్ని గంటలు మేకప్ పట్టేది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. మినిమమ్ ఎన్ని అవర్స్ తీసుకునేవాళ్ళు సార్ అప్పుడు మేకప్‌కి?
అప్పుడు మేకప్ అంటే మామూలు రామారావు గారు కృష్ణుడు గెటప్ అంటే వన్ అవర్ పడుతుంది.
ఆ!
మిగిలిన ఏ కే- మే- కృష్ణుడు రాముడు కాకుండా ఏదైనా హాఫ్ అన్ అవరు, ముప్పావు గంటలు అలా అయిపోయాయి.
ఓకే. సార్ అప్పుడు మేకప్ మ్యాన్స్‌తో ఆర్టిస్ట్‌లు అసలు ఎలా ఉండేవాళ్ళు సార్?
చాలా బాగుండేవాళ్ళు అండి. ఆర్టిస్టులు కూడా మేకప్ మ్యాన్ లా, మేకప్ మ్యాన్కి ఇంటి పేరు ఉండదండి.
ఆ!
అప్పుడు ఆర్టిస్ట్ పేరు ఇంటి పేరు.
ఓకే.
ఆ, నన్ను prabhas మేకప్ మ్యాన్ లేకపోతే స- ఆది మేకప్ మ్యాన్ అంటారు, గుమ్మడి గారు మేకప్ మ్యాను, ఇంటి పేర్లు ఉండవు.
హ్మ్. హ్మ్. మేకప్ మ్యాన్‌కి ఇంటి పేర్లుండవు.
<chuckles> ఆ, వాళ్ళ పేర్లు వాళ్ళ పేరు వాళ్ళ పేరు వచ్చేసింది, పేరు కూడా ఉండదు.
పేర్లు కూడా లేవు కదా! prabhas మేకప్ మ్యాన్ అంటున్నారు. మీ పెద్దనాన్నగారి పేరేంటి ఇంతకి?
రమేష్ బాబు.
రమేష్ బాబు గారు.
ఉమ్.
కానీ మీ పెద్దనాన్నగారి పేరేంటి ఇండస్ట్రీలో?
ఆ, రమేష్ అండి.
రమేష్. అంటే జనరల్‌గా స్పెషల్‌గా ఇప్పుడు రా సత్యనారాయణ గారు మేకప్ మ్యాన్ అని గాని, కృష్ణకుమారి గారు మేకప్ మ్యాన్ గారు గా- అని ఏమన్నా అలా ఏమి లేవా?
అది లేదండి. అంటే వీళ్ళందరికీ చేసాడు తను.
హ్మ్.
ప్రత్యేకంగా ఒకళ్ళకి పర్సనల్ అనేది లేదు.
అంటే ఆయన పర్సనల్ చేసేవాళ్ళు అందరికీ, కంపెనీలు చేసేవారు. కాకపోతే ఆయనంటే కొంచెం మిలిటరీ రూల్స్.
ఓకే.
ఆర్టిస్టులు కూడా కొంచెం భయపడేవాళ్ళు.
మీ పెద్దనాన్న గారంటేనా?
పెద్దనాన్న గారు టైం అంటే టైం, క్రమశిక్షణ. ఆయన బండి కూడా నాలుగింటికి వస్తుందంటే నాలుగింటికి రావాలి కరెక్ట్గా. లేట్ అయితే మళ్ళీ రాను నేను వెళ్ళిపోమనేవాడు.
మేకప్ మ్యాన్స్ అంత డిమాండ్ చేస్తారా సార్?
అంత డిమాండ్. అవును.
ఓకే.
హరిబాబు గారును నాగేశ్వరరావు గారు అని ఉన్నారు. వాళ్ళ ఇంట్లోనే మేకప్, వాళ్ళు షూటింగ్ రారు. వీళ్ళందరూ వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఆర్టిస్టులు వాళ్ళ ఇంటి దగ్గర బయట కూర్చొని ఒకళ్ళకి లైన్ మేకప్ వేసి పంపించేవాళ్ళు.
ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా?
ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా.
సార్ నిజానికి ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీలో మేము చూస్తే కొన్ని మూవీ ఫిల్మ్ షూట్స్‌కి అట్లా వెళ్తే సెట్‌లో కూర్చొని టచ్ అప్ బాయ్స్‌ని పిలుస్తారు. ఆహ్, కొంతమంది పెద్ద మేకప్ మ్యాన్స్ కూడా సెట్‌కొచ్చి చాలామంది ఇప్పుడు కల్చర్ అంతా మారిపోయింది. ఇప్పుడు పా క్యారవాన్స్‌లోకి వెళ్ళి అలా మేకప్ వేస్తున్నారు. అప్పుడు ఇంటికి వెళ్ళి అంత పెద్ద ఆర్టిస్ట్‌లు ఆ పాత రోజుల్లో వేపించుకోవడం అంటే అలా జరిగేదా?
మేకప్ మ్యాన్ ఇంటికి వెళ్ళి బాగా డిమాండ్ అండి.
మేకప్ మ్యాన్‌కి అంత డిమాండ్ ఉందా అప్పట్లో?
మేకప్ మ్యానే ఆర్టిస్ట్ని రూపురేఖలు దిద్ది, బ్రహ్మ తర్వాత బ్రహ్మ,
హ్మ్. అంతే కదా!
అంతే. బ్రహ్మ తర్వాత బ్రహ్మనే.
కా కాకపోతే నాకేమనిపిస్తదంటే అంత అందంగా తయారు చేసి అంటే ఎంతో అధ్వానంగా ఉన్న మనిషిని గూడా చాలా అద్భుతంగా చేసి కెమెరా ముందు ప్రెజెంట్ చేసే పర్సన్ మేకప్ మ్యాన్.
Makeup man.
అయినా కానీ ఏంటంటే అప్పటికి ఇప్పుడున్న మేకప్ మ్యాన్స్‌కి అంత గుర్తింపు లేదేమో అనేది నా ఒపీనియన్. మీరేమంటారు?
నిజమే అండి అది. అంత గుర్తింపు లేదు, అప్పుడున్నంత గుర్తింపు లేదు. అప్పుడు బా మేకప్ మ్యాన్ అంటే ఈ ఆర్టిస్టులు కానీ, డైరెక్టర్ కానీ, కెమెరామెన్ కానీ అందరూ బాగా మాట్లాడి ఆ క్యారెక్టర్ ఏంటి, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి ముందే డిస్కషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేదండి. ఇప్పుడు సడన్గా చెప్పేస్తారు, వచ్చిన తర్వాత చేయమంటారు, తొందరగా అంటారు.
ఓకే.
ఇప్పుడు అంత ఇది లేదండి,
అప్పుడున్న డిమాండ్ ఇప్పుడు మీరు చేయడానికి లేదు.
లేదు లేదు.
కానీ సార్ హ్మ్.
అప్పుడు తక్కువ డబ్బులు అయినా కూడా గౌరవం బాగుండేది. అప్పుడు డబ్బులు చాలా తక్కువ. ఇప్పుడు ఆడితే పోల్చుకుంటే అప్పుడు ఎక్కువ అనుకోండి అవి.
అదేలెండి.
కాకపోతే అప్పుడుకి తక్కువే అయినా కూడా గౌరవం ఉండేదండి బాగా.
అదే.
భోజనాల దగ్గర కానీ ఇంకో మేకప్ మ్యాన్ ఆర్టిస్టు భోజనానికి భోంచేసావా అని అడిగి అడిగేవాళ్ళు.
హ్మ్.
కృష్ణరాజు గారు అయితే మరీను, భోంచేశారా, భోంచడం చేయలేదు, ఎందుకు చేయలేదు అని అని చెప్పి ఇది చేసేవాడు అనమాట ఆయన కృష్ణరాజు గారు.
కృష్ణరాజు గారా?
ఆయన అయితే అందరినీ బాగా.
అది నేను ఇంకొక విషయం విన్నాను సార్ కృష్ణం రాజు గారి గురించి. అంటే మీరు దగ్గర నుంచి చూసారు, వర్క్ చేశారు కాబట్టి మీకు తెలిసుంటుంది. ఆయన ఏదైతే క్యారియర్ తెప్పిస్తారో ఆఖరికి అంటే డైరెక్టర్స్ దగ్గర నుంచి ఆహ్, మేకప్ మ్యాన్స్ దగ్గర నుంచి సెట్ బాయ్స్ వరకు కూడా అదే భోజనం పెట్టడానికి ట్రై చూస్తారు అని చెప్పేసి విన్నాను. అది నిజమేనా?
నిజమే. ఇంటికాడ పెద్ద క్యారేజీ వస్తుంది. వచ్చిన తర్వాత అరే ఇవాళ ఫిష్ వస్తుంది తినకండి, బయట తినకండి అని ఆయన చెప్పేవాళ్ళు ఆయనే.
ఓకే.
అంత బాగా చూసుకునేవాడు.
అంటే ఎంతైనా రాజుగారు కదా! ఆహ్, ఇదంతా కూడా సెట్‌లో చూపించేవారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
హ్మ్. తర్వాత మిగతా ఆర్టిస్టులు అంటే జనరల్‌గా ఆహ్, రామారావు గారు ఎలా ఉండేవారు? అంటే రామారావు గారంటే ఇండస్ట్రీకే చాలా పెద్ద. సో, ఆయన ఎలా ఉండేవారు?
ఆయన ఎక్కువ మాట్లాడడు. అంతా సైకిల్‌తోనే. ఆయనంతా చాలా ఒక క్రమశిక్షణ. ఆయన దగ్గరికెళ్తానికి గూడా అన్ ఎవరికి వాళ్ళకి భయమే. ఆయన రావటంనే అందరు నమస్కారం పెడతారు. తర్వాత షాట్‌లోకెళ్ళిపోయింటే ఆయన అక్కడే కూర్చొని ఉంటాడు. కూర్చున్నా కూడా ఇలా ఇలా కళ్ళు మూసుకొని ఇలా ఊగుతూ ఉంటాడు. ఎవరు ఎళ్లి షాట్‌కి పిలవాలంటే కో డైరెక్టర్ అక్కడికొచ్చి నుంచున్నామంటే ఆ! రెడీ అంటాడు. మనిషి వచ్చింది కూడా ఆయన ఇది చేసేస్తాడనమాట.
ఓహ్!
చాలా క్రమశిక్షణ. ఆయనుంటే అసలు సెట్‌లో సైలెంట్, పిన్నిస్ పడినా కూడా సౌండ్ వచ్చిద్ది.
ఓహ్!
అంత సైలెంట్‌గా ఉంటారు. ఎవ్వరు ఎక్కువ మాట్లాడరు. చాలా ఇదన్నమాట ఆయన.
డిసిప్లిన్‌కి ఆయన మారుపేరని చెప్పేసి మా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే మేమెవరం ఆయన్ని చూడలేదు కాబట్టి సెట్‌లో అసలు ఆయన ఎలా ఉంటారు అని చెప్పేసేసి ఒక చిన్న క్యూరియాసిటీ అన్నమాట. అయితే ఇప్పుడున్న